ఇంకా సుదర్శన్ థియేటర్ మేనేజ్మెంట్ ఎల్లప్పుడూ మాకు సహకరిస్తున్నారు. అలాగే కుమార్ యాదవ్ గారు, నరసింహన్న, తర్వాత మాకు ఎ- ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తున్న మురళి అన్నకి thank you so much. So జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
దూరంగా ఉండండి. ఇగో రవి రవి నా తరపున ఈయనే. రా, మాట్లాడరా. రవి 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 మాట్లాడతారు. నువ్వు మాట్లాడు.
ఫస్ట్ మీరిద్దరు మాట్లాడండి.
ఏదో మాట్లాడండి. విజయ్ విజయ్
జై ఎన్టీఆర్,
కొంచెం దూరం ఉండండి.
జై ఎన్టీఆర్.
మాట్లాడు మాట్లాడు. హైదరాబాద్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అండి.
చెప్పండి. హైదరాబాద్ హైదరాబాద్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున హైదరాబాద్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున సుదర్శన్ థియేటర్ లో ఫిఫ్టీ డేస్ సెలబ్రేషన్ జరిగింది. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, ఇది ఫిఫ్టీ డేస్ ఫస్ట్ డే అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అంత గ్రాండ్ గా జరిగింది, అసలు మైండ్ బ్లోయింగ్. అది వి- ఒక్కొక్క షో చూస్తుంటే ఒక్కొక్క రకంగా ఉంది. ఫస్ట్ షో అసలు ఏముంటది, నార్మల్ ఫిఫ్టీ డేస్ అంటే ఏంటి, నార్మల్ అయినా ఏముంటది, అందరు చేస్తారు, ఒక షో వేసుకుంటారు అనుకున్నా. కానీ అలా కాదు, ఒక షో ఫస్ట్ హాఫ్ వేసి సెకండ్ హాఫ్ సాంగ్స్, ఒక్కొక్క సాంగ్ అంటే అన్న ప్రతి మూవీ నుంచి ఒక్కొక్క సాంగ్ వేసి ఒక్కొక్క ఊపు చూస్తుంటే నరాలు ఇట్లా గూస్ బంప్స్ వేస్తున్నాయి ఒక్కొక్కటి. అంత చాలా గ్రాండ్ గా జరిగింది, ఒక్కొక్క షో సూపర్ గా జరిగింది ఈ రోజు.
మాట్లాడు అన్న. ఫిఫ్టీ డేస్ దేవర రిలీజ్ అయ్యి యాభై రోజులు అయ్యింది. దేవర రిలీజ్ అయ్యి యాభై రోజులు అయింది. వాళ్ళకి యాభై నాలుగు సెంటర్లో యాభై ఆడింది. ఒక ఏడు సెంటర్లో ఏడు సెంటర్లో వన్ క్రోర్ దాటింది. ఆ హైదరాబాద్లో నాలుగు సెంటర్లు, ఖమ్మం ఒకటి, జగదాంబ, నెల్లూరు, మొత్తం total seven centers one crore చేసింది ఈ సినిమా. ఫిఫ్టీ ఫోర్ సెంటర్స్లో షిఫ్ట్స్తో కలిపి యాభై ఆడింది. దానికోసం మేము ఫేర్వెల్ చేద్దామని హీరోకి సుదర్శన్లో ప్లాన్ చేసాం. ఫోర్ షోస్, ఆరు షోలకి ఆరు లక్షల డెబ్బై నాలుగు వేలు. సెకండ్ షో ఆల్రెడీ హౌస్ఫుల్. ఆరు లక్షల డెబ్బై నాలుగు వేలు India record, single screen fifty days. ఇంతకు ముందు వరకు ఎవరు లేదు. బిఫోర్ ఇంతకు ముందు జైలవ కోసం ఉంది. టోటల్గా ఎన్టీఆర్కి వరుసగా ఆరు ఫిఫ్టీలు ఆడిని నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజు, జైలవ కుశ, అరవింద సమేత, త్రిబుల్ ఆర్, దేవరా. టెంపర్ వచ్చేసి రామానాయుడు గారు చనిపోవడంతో అది ఫార్టీ ఎయిట్ డేస్కి తీసేసారు. ఆ రోజు అంతే కౌంట్ రాదు. టోటల్ లాస్ట్ సెవెన్ మూవీస్లో one movie forty nine days, remaining six movies fifty days ఆడింది. టోటల్ సిక్స్ సిక్స్ మూవీస్ కలిపి ఫిఫ్టీ ఆడడంలో every movie every movie fifty days second show full. Jai Lava Kusa first show second show full అయింది. ఈ మూవీకి ప్రత్యేకంగా ఫ్యాన్స్ అందరూ ఫేర్వెల్ చేసుకుందామని నాలుగు షోలు ఫుల్ చేసుకున్నాం. సెకండ్ షో అయిపోయింది. నాలుగు ఆరు డెబ్బై నాలుగు India single screen gross highest ఇదే మూవీ. ఇంకా బిఫోర్ మూవీ దీనికి ఎవరు కూడా లేదు. జై ఎన్టీఆర్.
విజయ్ మాట్లాడనా?
దేవరా చిత్రం నేను రాయలసీమ కర్నూలు జిల్లా ఆదూరు నుంచి వచ్చినాను.
ఆదోని అధ్యక్షుడు, ఈయన హైదరాబాద్ అధ్యక్షుడు.
నే
ఈయన ఆదోని రాయలసీమ అధ్యక్షుడు. మాట్లాడు.
ఎన్టీఆర్ గారితో నా పరిచయము నిన్ను చూడాల నుంచి ఇరవై సంవత్సరాలు అయింది ఇప్పటికీ, ఇంకా ముందు కొనసాగుతూనే ఉంటుంది.
ఇరవై సంవత్సరాలు పూర్తయింది.
మా రాయలసీమ ప్రాంతం కర్నూలు జిల్లా ఆదోని మాది. రీసెంట్గా నాలుగు రోజుల ముందు కోటి రూపాయలు మేము ఆదోనిలో సింగిల్ హీరోగా టౌన్ రికార్డ్ సాధించినాం మేము. ఈ ఘన విజయం మాది కూడా కర్నూలు, నంద్యాల తర్వాత ఆధునిక కోటి రూపాయలు గ్రాస్ వచ్చింది. సింగిల్ హీరోగా పెద్ద రికార్డు వచ్చింది. నేను పని నిమిత్తం హైదరాబాద్కు వచ్చింటే ఇక్కడ సంబరాలు జరుగుతున్నాయని విని రావడం జరిగింది. పాత మిత్రుడు కుమార్ యాదవ్ అన్న ఉన్నారు, మరి నరసింహ యాదవ్ అన్న ఉన్నారు, బ్రదర్స్ మురళీ, చందు, మన అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఈరోజు ఈ సంబరాల్లో పాల్గొన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆల్ షోస్ ఫుల్ అయినాయి ఈ సంబరాలకి.